శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఒక స్త్రీ ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల నుంచి బయటపడవేసి మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో ఇప్పుడు తెలుసుకో తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పటి వరకు నీకున్న సమస్యలతో, ఇబ్బందులతో ఎన్నో బాధలు అనుభవించావు కదమ్మా. అయితే కొత్తగా ఇప్పుడు నీకు ఏర్పడినటువంటి సమస్య ఏమిటో తెలుసా? ఎంతో సంతోషంగా ఉండేటటువంటి నీ జీవితంలో నీ చుట్టూ ఉన్నవారు కొంచెం విషాన్ని చిమ్మాలి చూస్తున్నారు తల్లి. వారిని నీ నుంచి ఎలాగైనా సరే బయటపడివేయాలని, ఎలా అయినా సరే నిన్ను అక్కడి నుంచి అగాధంలోకి కూరుకుపోకుండా దాటించాలని నేనే స్వయంగా నీ వాకిలి ముందు నుంచి నీ కోసం ఒక మంచి అద్భుతమైనటువంటి శుభవార్తతో నీ ముందుకు వచ్చాను తల్లి. అలాగే నువ్వు కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బందులు రాలేదు, కానీ నువ్వు చేసే పనుల వల్ల నీ చుట్టూ ఉన్నవారే నీపై విషం చిమ్మాలని చూస్తున్నారు. అలాంటి వారిని నేను తప్పకుండా శిక్షిస్తానమ్మా. నువ్వు చేస్తున్న కష్టమంతా కూడా వారు ఏదో విధంగా నిన్ను కిందకి దించాలని ప్రయత్నం చేస్తున్నారు కదా. అయితే నువ్వు మాత్రం నమ్మకంతో నీ కష్టాన్ని నమ్ముకుని నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే నా జీవితంలో గెలుపును పొందుతావు అన్న ఆశతో నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు బిడ్డ. కానీ ఎవరైతే ఉన్నారో ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అంటే నీతో చక్కగా మాట్లాడుతూ నిన్ను స్నేహితులుగా ఒక మంచి వాళ్ళగా నటిస్తూ నీపైనే విషాన్ని చిమ్మాలని చూస్తున్నారు బిడ్డ. కాబట్టి అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. చూడు తల్లి, బలం ఉన్నవాడే గొప్పవాడైతే వాలిని మించిన బలవంతుడు లేడు కదా బిడ్డ. చదువుకున్నవాడే గొప్పవాడైతే రావణాసురుని మించిన పండితుడు కూడా లేడు. కానీ గుణం ఉన్న శ్రీరాముడు గొప్పవాడయ్యాడమ్మా. అలాగే నీ గొప్పతనాన్ని నిర్ణయించేది నీ గుణం మాత్రమే కాదు బిడ్డ. మనపైన వారితో గౌరవంగా, సాటి వారితో స్నేహంగా మెలగడం కూడా కాదు. మనకన్నా తక్కువ వారితో మెలిగే తీరే మన వ్యక్తిత్వానికి అంటే నీ వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది బిడ్డ.
భయం నీకు పిరికితనాన్ని నేర్పితే ధైర్యం నీకు ఎలా గెలవాలో కూడా నేర్పిస్తుంది. అందుకే తల్లి, భయాన్ని పక్కన పెట్టి కష్టాలను ఓడించి ధైర్యాన్ని ఆయుధంగా చేసుకుని జీవితాన్ని గెలుచుకో. చూడు బిడ్డా, జీవితంలో మనం పడిపోయిన ప్రతిసారి పైకి లేపడానికి మాత్రమే ప్రయత్నించాలి. పైకి లేవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉండాలమ్మా. అంతేకాని పడిపోయాము కదా అని అక్కడే పరుపు వేసుకుని విశ్రమించకూడదు. నీకు ఎవరు ఏ సహాయం చేయడం లేదని అస్సలు బాధపడకు. కొన్నిసార్లు వాళ్ళు ఏ సహాయం చేయకపోవడమే నీకు చేసే అతి పెద్ద సహాయమని గుర్తుంచుకో. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టు వదలని విక్రమార్కుడిలా పైకి లేచి పోరాడిన వాడికే ఈ లోకంలో నిజమైన గెలుపు దక్కుతుందని తెలుసుకో బిడ్డా. దానికే నిజమైన విలువ ఉంటుంది. నిన్ను చూసి ఎగతాళిగా నవ్వేవాణ్ణి నవ్వని, అసూయతో ఏడ్చేవాణ్ణి ఏడవని ఇవ్వమ్మా. అలాగే నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నీలాగే ఉండు. ఏదో ఒకరోజు నిన్ను ఎగతాళి చేసిన వారు, అసూయ పడ్డవారే నీ సాయం కోసం నీ దగ్గరికి వస్తారని గుర్తుంచుకోమ్మా. ఇది మాత్రం మర్చిపోవద్దు. మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటే సంతోషంగానే ఉంటారు. అలాగే మీరు బాధల్లో ఉండాలని కోరుకుంటే బాధల్లోనే ఉంటారు తల్లి. ఏదైనా నీ మనసుపైనే ఆధారపడి ఉంటుంది, నీ ఆలోచన విధానంపైనే ఆధారపడి ఉంటుందని మర్చిపోకమ్మా. పరిస్థితులతో పోల్చుకోవడం, పగిలిన అద్దంతో నీ ముఖాన్ని చూసుకోవడం, అవి రెండు కూడా నిన్ను తక్కువ చేసి చూపిస్తాయి. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే ఎవరో ఒకరి కథలో నువ్వు చెడ్డవాడివే కదా. మరి ఎందుకమ్మా ఇతరులు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా నీకు నచ్చినట్లుగా బ్రతకడం నీకు మంచిది కదా. ఒకటి చెప్తాను గుర్తుంచుకో బిడ్డా, పోరాడవలసి వస్తే సింహంతో పోరాడు. ఓడినా చివరికి నువ్వు వీరుడుగా వీరురాలుగా మిగులుతావు. కానీ బురదలో దొర్లే అంటే పందితో పోరాడకమ్మా. ఎందుకంటే ఒంటి నిండా బురద మాత్రమే మిగులుతుంది కదా. నీ సొంత కష్టంతో బ్రతుకుతున్నప్పుడు ప్రతి ఒక్కరికి సలం కొట్టాలని ఎప్పుడు కూడా చూడకు బిడ్డా. నీ తెలివితేటలు ఎప్పుడు కూడా నీ బ్రతుకును బాగు చేసుకోవాలి కానీ ఎదుటివారి బ్రతుకును నాశనం చేయడానికి అస్సలు ఉపయోగించకూడదు. ఏ పనైనా అయినా అలవాటుగా అధికంగా చేయడం వల్ల అది వ్యసనంగా మారుతుందని గుర్తుంచుకో. ఒక్కసారి మనిషి వ్యసనంలోకి ప్రవేశిస్తే జీవితంలో నీకు ప్రశాంతత కరువవుతుందమ్మా. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయమైనప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది కదా బిడ్డ. కష్టాన్ని ఎదురిస్తేనే సంతోషం నీ వశమవుతుందమ్మా. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే నీలో ఉన్న సామర్థ్యం ఏమిటో మొత్తం కూడా బయటపడుతుంది బిడ్డ.
చిరునవ్వుతో సమస్యల్ని ఎదిరించు, ప్రేమగా పరిష్కరించు. నువ్వు పట్టుకున్న దాన్ని విడిచిపెట్టద్దమ్మా. విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు అస్సలు పట్టుకోవద్దు. చూడు బిడ్డ, అది ఆశయమైనా బంధమైనా. అర్థమైందా తల్లి? అగ్గిపెట్టిలోని చివరి అగ్గిపుల్లను వెలిగించడంలో ఉన్న జాగ్రత్త మొదట అగ్గిపుల్లను వెలిగించడంలో కూడా మనం చూసుకోవాలి. అలాగే జీవితంలో నువ్వు అన్ని క్షణాలు ఆనందంగా ఉండాలంటే ఎప్పుడు కూడా నువ్వు నిర్ణయం తీసుకునే మొదటి అవకాశంలో అయి ఉండాలి తల్లి. సమయం ఎప్పుడు కూడా ఒకచోట ఆగిపోదు. అలాగే జీవితం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదమ్మా. ఏ పరిస్థితినైనా సానుకూలంగా స్వీకరిస్తేనే కదా ఈ జీవితం సాఫీగా సాగిపోతుంది. చూడు బిడ్డా, సంపాదన వేటలో పడి జీవితాన్ని ఆనందంగా గడపడం నువ్వు మర్చిపోతున్నావు. వయస్సు మళ్ళాక ఎన్ని కోట్లు పోసినా జరిగిపోయిన సమయాన్ని నువ్వు కొనలేవు కదా. తరిగిపోయిన వయస్సు కూడా నువ్వు తిరిగి పొందలేవు. అందుకే ప్రతి క్షణాన్ని ఆస్వాదించు, సంతోషంగా గడపడానికి ప్రయత్నించు బిడ్డా. నీ యొక్క ఆశలు అదుపులో ఉన్నట్లయితే రాతి నేల మీద కూడా నువ్వు హాయిగా నిద్రపోవచ్చమ్మా. అదే నీ కోరికలే గుర్రాలైతే పట్టు పాన్పు కూడా ముళ్ళులై గుచ్చుకుంటుందని తెలుసుకో తల్లి. బిడ్డా, నీ జీవితంలో ఈ ఇద్దరు వ్యక్తుల్ని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. మొదటి వ్యక్తి నిన్ను గెలిపించడానికి నీకోసం అన్నీ కోల్పోయిన మీ నాన్న బిడ్డ. ఇక రెండో వ్యక్తి నీ ప్రతి సమస్యలో ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉండే మీ అమ్మ. అర్థమైందా తల్లి? ఆ తల్లి యొక్క ఆశీర్వాదంతోనే నీకున్నటువంటి కష్టాల నుంచి బయటపడివేసి నీ జీవితం అనేది మరింత ముందుకు సాగిపోతుంది బిడ్డ. నీ జీవితంలో ఉన్నత స్థానంలో ఉండబోతుంది. అది అమ్మైనా, స్నేహితురాలైనా, భార్య అయినా సరే ఆ యొక్క స్త్రీ యొక్క ఆశీర్వాదంతో నీ జీవితంలో ఇంకా ఇంకా ఉన్నతంగా ఎదుగుతావు బిడ్డ. ఇక నీ జీవితానికి తిరిగే ఉండదని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.